మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 100 సంవత్సరాల వేడుకల్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా కమ్యూనిస్ట్ సమితి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా 100 సంవత్సరాల వేడుకలు నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇవాళ కూడా గుంతకల్ పట్టణంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విద్యార్థి సమైక్య ప్రజా సంఘాలన్నీ కలిసి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించి 100 సంవత్సరాల వేడుకల్ని జయప్రదమని విజ్ఞప్తి చేస్తున్నాం ప్రజలకి. ముఖ్యంగా భారతదేశంలో సిపిఐ 100 సంవత్సరాల ప్రస్థానంలో అనేకమైనటువంటి పోరాటాలు, అనేకమైనటువంటి త్యాగాలు ఇవాళ భారతదేశ రాజకీయాల్లో మరి దేశానికి స్వాతంత్రం రాకపూర్వం, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశ రాజకీయాల్లో కమ్యూనిస్టులు ప్రత్యేకమైనటువంటి ప్రస్థానం ఉంది. అందులో భాగంగానే ఈ నెల 26వ తేదీన వ్యవస్థాపక దినోత్సవాలని పల్లె నుంచి ఢిల్లీ వరకు అన్ని చోట్ల జెండాలు ఎగిరేసుకుని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ 100 సంవత్సరాల వేడుకల్ని ఖమ్మం జిల్లాలో లక్షలాది మందితో ఇవాళ బహిరంగ సభ ప్రదర్శనలు నిర్వహించబోతా ఉన్నాం. ఇదే సందర్భంలోనే భారతదేశంలో RSS కూడా 100 సంవత్సరాల వేడుకలు నిర్వహిస్తూ ఉంది. నిన్నటి రోజు RSS chief ఒక వ్యాఖ్యానాలు చేశారు భారతదేశంలో. మరి RSSది ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉందని చెప్తా ఉన్నారు. మరి గాడ్సే గురించి మరి ప్రత్యేకంగా ప్రస్తావన చేస్తూ ఉన్నారు. మరి భారతదేశానికి తన జీవితాలను త్యాగం చేసినటువంటి మహాత్మా గాంధీ స్వాతంత్ర సంగ్రామంలో మరి ముందుండి భారతదేశాన్ని ప్రజలను ఐక్యం చేసి బ్రిటిష్ పాలకులను పారదోలి దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ, ఆయన్ని జాతిపితాని అని కొలుస్తూ ఉన్నాం, పిలుస్తూ ఉన్నాం. అలాంటి మహాత్మా గాంధీని చంపినటువంటి గాడ్సేని వాళ్ళు నాయకుడుగా, త్యాగదండుగా ఇవాళ కీర్తిస్తూ ఉన్నారు, మరి ఆరాధిస్తూ ఉన్నారు. మరి RSS చరిత్ర ఏమైనా అడుగుతూ ఉన్నాం. వారు పదే పదే ఇవాళ ఏం చెప్తా ఉన్నారు? హిందువుల సమ్మేళనం పేరుతో ఇవాళ 100 సంవత్సరాల వేడుకలు జరుపుతూ ఉన్నారు.
భారతదేశంలో హిందువులతో పాటు క్రిస్టియన్లు, ముస్లింలు, పార్సీలు అనేకమైనటువంటి మతాలు ఉన్నారు. మతాల్లో ఉపకులాలు అనేకమైనటువంటి ఉపకులాలు ఉన్నాయి. మతాలు కులాల సమ్మేళనమే భారతదేశం. వాళ్ళు ఏమంటా ఉన్నారు, ఇది హిందూ దేశం అని చెప్తా ఉన్నారు. 144 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో కులాల పేరుతో, మతాల పేరుతో, విశ్వాసాల పేరుతో, ఇవాళ దేవుళ్ళ పేరుతో ప్రజల మధ్య విభజన తీసుకొని రావడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడైనా సరే భిన్న మతాల పట్ల, వివిధ కులాల పట్ల RSS వైఖరిని వెల్లడించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతే తప్ప ఇవాళ ఇది హిందూ సమ్మేళనం అని, సంస్కృతి అని చెప్పడం అనేది ఇది రాజ్యాంగానికి విరుద్ధము. కొన్ని సంవత్సరాల క్రితం వరకు RSS కేంద్ర కార్యాలయం నాగపూర్లో రిపబ్లిక్ డే వేడుకలు జరగలేదు. మీ కార్యాలయం మీద జెండాని ఎగరవేయలేదు. భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించలేదు. దీని పట్ల మీ వైఖరిని చెప్పాలి. భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించిన వాళ్ళు, మీ కేంద్ర కార్యాలయం మీద జాతీయ జెండాని ఎగరవేయని వాళ్ళు ఇవాళ భారతదేశం గురించి, భారతదేశ సంస్కృతి గురించి మాట్లాడుతూ ఉన్నారంటే ఇది అశాశ్వతం. ఇప్పటికైనా సరే RSS వారు ఇతర మతాల పట్ల, ఇతర కులాల పట్ల మీ వైఖరిని స్పష్టం చేయాలని కోరుతా ఉన్నాం. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా మహిళలందరికీ 19 సంవత్సరాల నుంచి 49 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి మహిళలందరికీ కూడా నెలకి 1500 రూపాయలు బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని ఎన్నికల హామీల్లో భాగంగా ఇవ్వడం జరిగింది. 2 సంవత్సరాలు పూర్తి అవుతోంది, మహిళల ఖాతాల్లో ఎక్కడ కూడా జమ కావడం లేదు. ఎప్పటి నుంచి జమ చేస్తారని మేము ఈ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక మందికి ప్రయోజనం కలిగేటువంటి జాబ్ క్యాలెండర్ ఎన్నికల హామీల్లో ప్రధానమైనది. మరి ఎన్నికల్లో పదే పదే చెప్పినటువంటి హామీ జాబ్ క్యాలెండర్. 5 సంవత్సరాల్లో మేము అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించారు. అనేక బహిరంగ సభల్లో చెప్పారు, మీ ఎన్నికల మేనిఫెస్టోలు కూడా చెప్పారు. ఉద్యోగాలను నిరుద్యోగులందరూ కూడా ఏడాదికి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. మరి 2 సంవత్సరాలు పూర్తి అవుతా ఉంది, 8 లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఎక్కడిచ్చారని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఎప్పటి నుంచి నోటిఫికేషన్లు ఇస్తారో, ఉద్యోగాలు భర్తీ చేస్తారని అడుగుతా ఉన్నాం. నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి నిరుద్యోగులకి నెలకి 3,000 రూపాయలు బ్యాంక్ ఖాతాలో ఇస్తారని అడుగుతా ఉన్నాం. దానికి తోడు ఇవాళ మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తనయుడు అందరూ కూడా పదే పదే చెప్తున్నారు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, అందరూ కూడా సమాయత్తంగా ఉండని వాళ్ళ క్యాడర్ పిలుపునిస్తూ ఉన్నారు. మీరు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో స్థానిక సంస్థల ఎన్నికలకి వచ్చే ముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో ప్రధానమైనది ఇంటి నిర్మాణ పథకము. ఎన్నికల్లో అనేక బహిరంగ సభలో ఇది కూడా చెప్పారు. పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు స్థలము, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలం ఇస్తాము, ఇళ్ల నిర్మాణానికి 4 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పారు. ఆ పథకం గురించి ఎక్కడ కూడా ఊసే ఎత్తడం లే. ఎన్నికలకు వచ్చే ముందు మీరు గృహ నిర్మాణ పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారుని ఎంపిక చేయకుండా, అర్హులున్న వాళ్ళందరినీ ఎంపిక చేయకుండా, వాళ్ళ ఇళ్ల నిర్మాణానికి 4 లక్షల రూపాయలు కేటాయించకుండా గ్రామీణ ప్రాంతాలకు వస్తే ఖచ్చితంగా ప్రజలు నిలదీస్తారు. ప్రజల తరఫున కమ్యూనిస్ట్ పార్టీగా మేము నిలదీస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.